నేను ఇంటికి వస్తా రోజు. అమ్మ నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి అమ్మని బూతు బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలే. అమ్మని అమ్మని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డు వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తట్టుకుని కింద పడినాను. కింద పడితే తల మీద కొట్టిండు ఇంకా తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టే నాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అటంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబి, ఇంకా ఇతనికి ధనబలం మొత్తం ప్రతి ఒక్కటి ఉంది. వీళ్ళ కొడుకులు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉండరు. లేకపోతే ఇంత రాద్ధాంతం అనేది జరగనే జరగదు. వీళ్ళ కొడుకులు అతను కానీ మందలిస్తే ఎటువంటిది కూడా ఉండదు. ఒకవేళ మందలించకపోతే ఎప్పుడైనా కానీ వారు వారి గుండా ఈ కుటుంబం మొత్తానికి కూడా సమస్య అనేది ఉంటుంది. ఈ కుటుంబం మొత్తానికి కూడా ఎంతమంది అయితే పిల్లలు ఉండరో, ఎంతమంది అయితే పెద్దలు ఉండరో వారందరినీ కూడా చంపుతానని బెదిరిస్తాడు. మీ చేతనైంది చేసుకోమని చెప్పి ప్రతిదీ కూడా తెలియజేస్తాడు. ముందుగానే బెదిరించి మాట్లాడుతుంటాడు. ఎక్కడ కానిస్తే అక్కడ నీ నుంచి ఏమైంది, అందరి నుంచి ఏమవుతుంది అని చెప్తా పోలీసులు పోలీసు వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సోదరులారా,
పాపని రోజు ఎంటాడుతా కొడతా ఉన్నాడు, చంపుతానంటున్నాడు. ఎందుకు కొడుతుండో మాకు తెలియదు కదా సార్. ఏం చేసుకున్నావు నువ్వు? వాళ్ళ డబ్బులు నేను రోజు మిందికి వస్తున్నాడు, రోజు ఆ అమ్మాయి మీద పడి వెంటాడుతున్నాడు.
Brahmanapalli Z P high school.
చదువుతున్నానా, టెన్త్ క్లాస్ చదువుతా అంటే నేను ఇంటికి వచ్చినానా. ఇంటికి వచ్చి ఐదు గంటలకు నేను ఇంటికి వస్తా రోజు. అమ్మ నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి అమ్మని బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలా. అమ్మని అమ్మని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డు వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తట్టుకుని కింద పడినానా. కింద పడితే తల మీద కొట్టిండు ఇంకా తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టేనాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అట్టంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబీ, ఇంకా ఇతనికి ధనబలం మొత్తం ప్రతి ఒక్కటి ఉంది. వీళ్ళ కొడుకులు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉండరు. లేకపోతే ఇంత రాద్ధాంతం అనేది జరగనే జరగదు. వీళ్ళ కొడుకులు అతను కానీ మందలిస్తే ఎటువంటిది కూడా ఉండదు. ఒకవేళ మందలించకపోతే ఎప్పుడైనా కానీ వారి వారి గుండా ఈ కుటుంబం మొత్తానికి కూడా సమస్య అనేది ఉంటుంది. ఈ కుటుంబం మొత్తానికి కూడా ఎంతమంది అయితే పిల్లలు ఉండరో, ఎంతమంది అయితే పెద్దలు ఉండరో వారందరినీ కూడా చంపుతానని బెదిరిస్తాడు. మీ చేతనైంది చేసుకోమని చెప్పి ప్రతిదీ కూడా తెలియజేస్తాడు. ముందుగానే బెదిరించి మాట్లాడుతుంటాడు. ఎక్కడ కానిస్తే అక్కడ నీ నుంచి ఏమైంది, అందరి నుంచి ఏమవుతుంది అని చెప్తా పోలీసులు పోలీసు వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సోదరులారా,
పాపని రోజు ఎంత ఆడతా కొడతా ఉన్నాడు, చంపుతానంటున్నాడు. ఎందుకు కొడుతుండో మాకు తెలియదు కదా సార్.
ఇంటి పక్కన
ఏం చేసుకున్నావు నువ్వు? మళ్ళీ డబ్బులు అన్ని రోజులు మిందికి వస్తున్నాడు. రోజు ఆ అమ్మాయి మిట్టగడి ఎంత ఆడుతున్నాడు.
బ్రాహ్మణపల్లి జెడ్పీ స్కూల్.
చదువుతున్నానా, టెన్త్ క్లాస్ చదువుతా అంటే నేను ఇంటికి వచ్చినానా. ఇంటికి వచ్చి ఐదు గంటలకు నేను ఇంటికి వస్తా రోజు. అమ్మ నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి అమ్మని బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలా. అమ్మని అమ్మని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డు వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తట్టుకుని కింద పడినానా. కింద పడితే తల మీద కొట్టిండు ఇంకా తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టేనాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అటంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబీ, ఇంకా ఇతనికి ధనబలం మొత్తం ప్రతి ఒక్కటి ఉంది. వీళ్ళ కొడుకులు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉండరు. లేకపోతే ఇంత రాద్ధాంతం అనేది జరగనే జరగదు. వీళ్ళ కొడుకులు అతను కానీ మందలిస్తే ఎటువంటిది కూడా ఉండదు. ఒకవేళ మందలించకపోతే ఎప్పుడైనా కానీ వారు వారి గుండా ఈ కుటుంబం మొత్తానికి కూడా సమస్య అనేది ఉంటుంది. ఈ కుటుంబం మొత్తానికి కూడా ఎంతమంది అయితే పిల్లలు ఉండరో, ఎంతమంది అయితే పెద్దలు ఉండరో వారందరినీ కూడా చంపుతానని బెదిరిస్తాడు. మీ చేతనైనా చేసుకోమని చెప్పి ప్రతిదీ కూడా తెలియజేస్తాడు. ముందుగానే బెదిరించి మాట్లాడుతుంటాడు. ఎక్కడ కానిస్తే అక్కడ నీ నుంచి ఏమైంది, అందరి నుంచి ఏమవుతుంది అని చెప్తా పోలీసులు పోలీసు వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సోదరులారా,
పాపని రోజు ఎంటాడుతా కొడతా ఉన్నాడు, చంపుతానంటున్నాడు. ఎందుకు కొడుతుండో మాకు తెలియదు కదా సార్.
ఇంటి పక్కన.
ఏం చేసుకున్నావు నువ్వు? మళ్ళీ డబ్బులు ఎన్ని రోజులు ముందుకు వస్తున్నాడు, రోజు ఆ అమ్మాయి మిట్టగడి వెంటాడుతున్నాడు.
బ్రాహ్మణపల్లి జెడ్పీ స్కూల్
చదువుతున్నానా, టెన్త్ క్లాస్ చదువుతా అంటే నేను ఇంటికి వచ్చినానా. ఇంటికి వచ్చి ఐదు గంటలకు నేను ఇంటికి వస్తా రోజు. అమ్మ నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి అమ్మని బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలా. అమ్మని అమ్మని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డు వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తట్టుకుని కింద పడినానా. కింద పడితే తల మీద పెట్టింది ఇంకా తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టేనాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము.
ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అట్టంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబి, ఇంకా ఇతనికి ధనబలం మొత్తం ప్రతి ఒక్కటి ఉంది. వీళ్ళ కొడుకులు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉండరు. లేకపోతే ఇంత రాద్ధాంతం అనేది జరగనే జరగదు. వీళ్ళ కొడుకులు అతను కానీ మందలిస్తే ఎటువంటిది కూడా ఉండదు. ఒకవేళ మందలించకపోతే ఎప్పుడైనా కానీ వారి వారి గుండా ఈ కుటుంబం మొత్తానికి కూడా సమస్య అనేది ఉంటుంది. ఈ కుటుంబం మొత్తానికి కూడా ఎంతమంది అయితే పిల్లలు ఉండరో, ఎంతమంది అయితే పెద్దలు ఉండరో వారందరినీ కూడా చంపుతానని బెదిరిస్తాడు. మీ చేతనైంది చేసుకోమని చెప్పి ప్రతిదీ కూడా తెలియజేస్తాడు. ముందుగానే బెదిరించి మాట్లాడుతుంటాడు. ఎక్కడ కానిస్తే అక్కడ నీ నుంచి ఏమైంది, అందరి నుంచి ఏమవుతుంది అని చెప్తా పోలీసులు పోలీసు వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సోదరులారా,
పాపని రోజు ఎంటాడుతా కొడతా ఉన్నాడు, చంపుతానంటున్నాడు. ఎందుకు కొడుతుండో మాకు తెలియదు కదా సార్. ఏం చేసుకున్నాము మళ్ళీ డబ్బులు అన్ని రోజులు మిందికి వస్తున్నాడు. రోజు ఆ అమ్మాయి మిట్టగడి ఎంటాడుతున్నాడు.
బ్రాహ్మణపల్లి జెడ్పీ స్కూల్
చదువుతున్నానా, టెన్త్ క్లాస్ చదువుతా అంటే నేను ఇంటికి వచ్చినానా. ఇంటికి వచ్చి ఐదు గంటలకు నేను ఇంటికి వస్తా రోజు. ఆమె నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి ఆమెని బూతు బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలా. ఆమెని ఆమెని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డం వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తక్కువ కింద పడినానా. కింద పడితే తల మీద కొట్టిండు నాకు, తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టే నాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అట్టంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబి, ఇంకా ఇతనికి ధనబలం మొత్తం ప్రతి ఒక్కటి ఉంది. వీళ్ళ కొడుకులు కూడా వీళ్ళకి సపోర్ట్ ఉండరు. లేకపోతే ఇంత రాద్ధాంతం అనేది జరగనే జరగదు. వీళ్ళ కొడుకులు అతను కానీ మందలిస్తే ఎటువంటిది కూడా ఉండదు. ఒకవేళ మందలించకపోతే ఎప్పుడైనా కానీ వారి వారి గుండా ఈ కుటుంబం మొత్తానికి కూడా సమస్య అనేది ఉంటుంది. ఈ కుటుంబం మొత్తానికి కూడా ఎంతమంది అయితే పిల్లలు ఉండరో, ఎంతమంది అయితే పెద్దలు ఉండరో వారందరినీ కూడా చంపుతానని బెదిరిస్తాడు. మీ చేతనైంది చేసుకోమని చెప్పి ప్రతిదీ కూడా తెలియజేస్తాడు. ముందుగానే బెదిరించి మాట్లాడుతుంటాడు. ఎక్కడ కానిస్తే అక్కడ నీ నుంచి ఏమైంది, అందరి నుంచి ఏమవుతుంది అని చెప్తా పోలీసులు పోలీసు వాళ్ళని కూడా తిట్టడం జరిగింది. సోదరులారా,
పాపని రోజు ఎంటాడుతా కొడతా ఉన్నాడు, చంపుతానంటున్నాడు. ఎందుకు కొడుతుండో మాకు తెలియదు సార్.
ఇంటి పక్కన.
ఏం చేసుకున్నావు నువ్వు? మేము మళ్ళీ డబ్బులు అన్ని రోజులు ముందుకు వస్తున్నాడు. రోజు ఆ అమ్మాయి మీద వెంటాడుతున్నాడు.
Brahmanapalli Z P high school.
చదువుతున్నానా, టెన్త్ క్లాస్ చదువుతా అంటే నేను ఇంటికి వచ్చినానా. ఇంటికి వచ్చి ఐదు గంటలకు నేను ఇంటికి వస్తా రోజు. అమ్మ నేను నా ఫ్రెండ్ కూర్చొని రాసుకుంటా ఉంటే అతను వచ్చి అమ్మని బూతులు తిడతా పోయిండు. బూతులు తిడతామని మేమేమనలా. అమ్మని అమ్మని కట్టి చెప్పు అదే బొడ్లో కట్టి పెట్టుకొని మమ్మల్ని తరుముకుంటా వచ్చిండు. తరుముకుంటా వచ్చి మా అమ్మ ఇంకా మా అమ్మ అడ్డు వస్తుంటే నేను పోయేసరికి నేను రాయి తక్కువ కింద పడినానా. కింద పడితే తల మీద కొట్టిండు నాకు, తల మీద.
ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం హోంవర్క్ రాసుకుంటుంటే ఆ అమ్మాయి ఈ మదార్ అనే వ్యక్తి ఆ బరుగుడ్లు కట్టేనాటికి తీసుకొని పోతా అతని అతని బొడ్లో కత్తి కూడా ఉంది. ఈ అమ్మాయి మీద దాడి చేసిండు. హోంవర్క్ చేసుకుంటా ఉంటే నెత్తికేసి కొట్టి కొట్టడం జరుగుతుంది. కొట్టడం జరిగిన తర్వాత నిన్న సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలప్పుడు ఈ పాపని అంబులెన్స్లో ఉదయగిరి హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళు కంప్లైంట్ ఇక్కడ మర్రిపాడు స్టేషన్ ఎస్ఐ సార్ గారికి చేరవేయడం జరిగింది. సార్ ఈ అమ్మాయి న్యాయం చేకూర్చవలసిందిగా కోరుతున్నాము. ఈ అమ్మాయికి ఎక్కడంటే అక్కడ ప్రాణాపాయమైన ఉండి కూడా ఉంది. ఈ అమ్మాయిని ఎక్కడ ఎక్కడంటే అక్కడ తరుముకోవడం కానీ, పిల్లల మధ్య అటంటే మాట్లాడడం కానీ, తిట్టడం కానీ ప్రతి ఒక్కటి చేస్తుండు. చెరుకూరు మదారు, ఆయన ఆయన యొక్క భార్య కాజాబీ, ఇంకా ఇతనికి ధన.